అనగనగా రామాపురం అనే ఊరిలో మేకల మంద కాపరి నివసిస్తుండేవాడు. అతనికి కిట్టు అని ఒక కొడుకు ఉండేవాడు. కిట్టు ఎప్పుడు వాళ్ల నాన్నని సరదాగా ఆటపట్టిస్తూ ఉండేవాడు. ఒకరోజు కిట్టుకి ఒక ఆలోచన వచ్చి వాళ్ల నాన్నని ఆట పట్టిద్దామని అనుకున్నాడు. వెంటనే కిట్టు నాన్న పులి నాన్న పులి అని అరవడం మొదలుపెట్టాడు. భయంతో వెంటనే వాళ్ల నాన్న వచ్చి చూడగా అక్కడ పులి లేదు. అప్పుడు కిట్టు గట్టిగా నవ్వి నాన్న పులిలేదు, నేను ఊరకనే అన్నాను అని అన్నాడు. ఆలా రెండుసార్లు వాళ్ల నాన్నని ఆటపట్టించసాగాడు. చివరికి ఒకరోజు మేకల మందలోకి నిజంగానే పులి వచ్చింది. అప్పుడు కిట్టు భయంతో నాన్న పులి పులి గట్టిగా అని అరవడం మొదలుపెట్టాడు. ఈసారి వాళ్ల నాన్న నమ్మలేదు. భయంతో కిట్టు చెట్టు ఎక్కి కూర్చొన్నాడు. చివరికి పులి మేకల మంద నుండి ఒక మేకను పట్టుకుని వెళ్ళిపోయింది. చెట్టు ఎక్కినా కిట్టుని చూసి వాళ్ల నాన్న ఏమైంది అని అడిగాడు. అప్పుడు కిట్టు జరిగింది చెప్పాడు. అప్పుడు వాళ్ల నాన్న పులి నిన్ను కూడా గాయపరిచేది, నీవు రెండుసార్లు అబద్ధం చెప్పావు, కావున నిజం చెప్పినా ఈసారి నేను నమ్మలేదు అందుకే రాలేదు అన్నాడు. ఇంకా ఎప్పుడు అబద్ధాలు చెప్పవద్దు అని కిట్టుని మందలించాడు. కథలోని నీతి: ఒకసారి అబద్ధం చెబితే ఆపదలో ఉన్నప్పుడు నిజం చెప్పిన ఎవ్వరూ నమ్మరు.
అనగనగా ఒక అడవిలో బింబి అనే సింహం మరియు ఇతర జంతువులు సంతోషంగా నివసించేవి. ఒకరోజు బింబి అడవిలోని చెట్టు కింద నిద్రపోతుండగా ఒక బిట్టు అనే ఎలుక దానిమీద పరిగెత్తింది. బింబి మేల్కొని బిట్టుని పట్టుకుని, నిన్ను తినివేస్తాను అన్నది. అప్పుడు బిట్టు, ఓ మృగరాజా, నన్ను వదిలేయి. నా చిన్న శరీరంతో నీకు ఎలాగూ ఆకలి తీరదు. నన్ను వదిలేస్తే ఏ రోజైనా నీకు పనికొస్తాను అని ప్రాధేయపడింది. బింబి గర్వంతో నవ్వుతూ, నువ్వు నాకు ఏమి పనికొస్తావులే కాని క్షేమంగా వెళ్ళు అని బిట్టును వదిలేసింది. కొన్ని రోజుల తర్వాత బింబి ఒక వేటగాడు పన్నిన వలలో చిక్కుకుంది. అప్పుడు బింబి దగ్గరికి వచ్చిన బిట్టు బింబి పరిస్థితి చూసి వెంటనే తన దంతాలతో ఆ వలను చిన్న చిన్నగా కొరకడం మొదలుపెట్టింది. వెంటనే బింబి వలలోంచి బయటపడింది. అప్పుడు బింబి తన మనసులో, ఈ చిన్న బిట్టు నాకు ఏం పనికొస్తుంది అనుకున్నాను, ఈ రోజు నా ప్రాణాలు కాపాడింది. ఇప్పటి నుండి నేను ఏ జంతువుని తక్కువగా అంచనా వేయకూడదు అని అనుకోని అక్కడి నుండి వెళ్ళిపోయింది. కథలోని నీతి: ఎప్పుడు ఎవరినీ తక్కువ అంచనా వేయకు, సమయం వచ్చినప్పుడు అందరి సత్తా తెలుస్తుంది.
The
అనగనగా ఒక ఊళ్ళో రోసి అనే ఒక కుక్క దాని నాలుగు పిల్లలతో హాయిగా నివసించేది. ఒకరోజు తన పిల్లలతో ఊళ్ళో తిరుగుతూ ఉండగా ఒక బావి కనిపించింది. ఆ బావిని చూపించి మీరెవ్వరు ఈ బావి దగ్గరికి వెళ్ళకండి, చాలా ప్రమాదం అని చెప్పింది. ఒకరోజు కుక్క పిల్లలు ఆడుతూ ఆడుతూ ఆ బావి దగ్గరికే వచ్చాయి. వాటిలో ఒక బుజ్జి కుక్కపిల్ల. అమ్మ ఎందుకలా చెప్పింది? ఈ బావిలో ఏముందో ఇప్పడే చూడాలి అనుకోని ఆ బావిలోకి తొంగి చూసింది. బావిలో తన నీడని చూసి, లోపల నిజంగా ఇంకో బుజ్జి కుక్కపిల్ల ఉందనుకొని దానిమీద అరవడం మొదలు పెట్టింది. బావిలోపల ఆ కుక్క ప్రతిబింబం దానిలాగే అరవడం చూసి దానితో పోట్లాడటానికి ఒక్క దూకు దూకింది. ఇంకేముంది, బుజ్జి కుక్క నీళ్లలో పడి కాపాడండి కాపాడండి అని అరవడం మొదలు పెట్టింది. అటుగా వెళ్తున్న రైతు అయ్యో, బుజ్జి కుక్క నీళ్లలో పడిపోయిందే పాపం అని దాన్ని బయటకి తీసి రక్షించాడు. బుజ్జి కుక్కని రక్షించినందుకు రైతుకి రోసీ ధన్యవాదాలు తెలిపింది. తరువాత రోసీ తన బుజ్జి పిల్లలతో ఆడుకుంటూ ఊరిలోకి వెళ్ళింది. కథలోని నీతి: పెద్దలు చెప్పిన మాటలు వినాలి, పెడ చెవిన పెట్టకూడదు.
Please subscribe my channel for more videos.